నమస్తే, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహాన్. కట్నం తీసుకున్న కుమార్తెకు తల్లిదండ్రుల ఆస్తిలో వాటా కోరే హక్కు ఉంటుందా? బొంబాయి ప్రాంతంలో ఒక తండ్రికి నలుగురు కుమారులు, ఒక కుమార్తె. నలుగురు కుమారులు కుమార్తెకు తెలియకుండా తండ్రి మరణించిన వెంటనే తండ్రి పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని అమ్ముకున్నారు. సో ఈ విషయం తెలుసుకున్న కుమార్తె నలుగురు సోదరులతో పాటు కొనుగోలు చేసిన వ్యక్తి మీద కూడా న్యాయస్థానంలో కేసు ఫైల్ చేసి, మా సోదరులు చేసినటువంటి సేల్ డీడ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి వాటాలుగా ఆస్తిని బాగా పంపిణీ చేయమని న్యాయస్థానంలో వేడుకుంది. దీని మీద విచారణ జరిపినటువంటి బాంబే హైకోర్టు కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. కట్నం తీసుకున్నంత మాత్రాన కూతురు తన తండ్రి ఆస్తిలో వాటాను కోల్పోయినట్లు కాదు, ఆమెకు వాటా కోరే హక్కు ఉంటుందని చెప్పి ఈ కేసులో తీర్పునిచ్చింది high court. Case number 89 of 2005, ఇది సెకండ్ అప్పీల్.